ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మొట్టమొదటిసారిగా మున్సిపల్ 1వ వార్డు బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించినందుకు ధన్యవాదములు. అయితే ఈరోజు మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి దిశలో దూసుకెళ్తుంది. అది అందులో భాగంగా యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మాకు కూడా టికెట్ ఇచ్చి ఎంకరేజ్తో పాటు మమ్మల్ని గెలిపించారు. మొట్టమొదటిసారిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మనకు 11వ తారీఖు జరిగిన ఎన్నికలకు మన పోచంపల్లి మున్సిపాలిటీ మనకు 1వ వార్డు మంజులా లింగస్వామి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసడం జరిగింది.
సరే ఓకే. సరే సరే ఓకే.
ఇవాళ మంజులా లింగస్వామిని ఈరోజు మంచి మెజారిటీతోటి ముత్తాపూర్ గ్రామ ప్రజలు చాలా మంచి మెజారిటీతో గెలిపించారు.
సరే సరే
గెలిపించినందుకు ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మనకు యూత్, నరేంద్ర మోడీ అంటేనే యూత్. ఇప్పుడు వాళ్ళకు మంచి విజయం సాధించి ఇలా యూత్ మొత్తం ముందుకు వచ్చిండు కాబట్టి ఇలా జాతీయ అధ్యక్షుడు 45 ఏళ్ళకు 45 ఏళ్ళ ఉన్న వ్యక్తికి ఇచ్చారు.
అన్నా thank you అన్న.
ఇలా మన భారతీయ జనతా పార్టీ జాతీయ లెవెల్ ఉన్నది కాబట్టి ఇలా ఆయనకు ఇచ్చినందుకు ఇలా గెలిచి చూపించారు మన యూత్ మొత్తం.
ఈ భావనగిరి లైన్ ఉన్నా సార్. కలుసన్నా కలుసానా?
ఇలా ముత్తాపూరు గ్రామంలో మహిళా సోదరులు, మా తమ్ముళ్ళు, మా అన్నలు అందరు కలిపి అక్కడ గెలిపించినందుకు నా యొక్క ధన్యవాదాలు.
ఓకే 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 కలుసా మళ్ళా. Okay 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 okay
ఇంకొకటి ఏంటంటే అక్కడ ఫస్ట్ వాడు మా జిల్లా అధ్యక్షుడు పిలిచి లక్ష్మణ నువ్వు ముత్తాపురం పోవాలి, ప్రభారీగా పోయి నువ్వు గెలిపించుకొని రావాలని నాకు చెప్పిండు.
okay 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 సరే ఓకే ఓకే ఓకే.
అందుకే ఇవాళ నేను అక్కడ పోయినందుకు జిల్లా కమిటీ నుంచి మండలు, టౌన్ నుంచి మండల్, ఇక్కడ జిల్లా నుంచి స్టేట్ దాకా పోయింది. ఎందుకంటే ముత్తాపూరు మంచి యువకులు, యూత్ ఉన్నారు, బాగా ఎంకరేజ్ చేసి ఇవాళ మంజుల లింగస్వామిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ఇంకోటి లింగస్వామి అక్కడ ఏం చెప్పిండంటే నన్ను గెలిపియండి, మీకు మంచి డెవలప్ కార్యక్రమం చేస్తాడు. ఇవాళ ఆ మాట మీద మన ముత్తాపూరు ప్రజలు గెలిపించారు కాబట్టి ఇంకొకటి రేపు రాబోయే రోజుల కేంద్ర మినిస్టర్ పోచంపల్లికి తీసుకొచ్చే బాధ్యత నాది.
జై శ్రీరామ్.
తీసుకొచ్చి లింగస్వామికి ఉపయోగిస్తా, నువ్వేం డెవలప్మెంట్ కావాలో కోరుకుంటావో కోరుకోమని చెప్పు. ఇంకొకటి ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ లేదు. మొన్న బూర నరసన్న మాజీ ఎంపీ ఆయన కూడా వచ్చి కొంచెం చెప్పిండు, నేను ఏం చేయాలో చూపిస్తాను. రేపు కూడా ఆయన తీసుకొస్తాం, మనకు కావాల్సిన వాళ్ళు కూడా ఇంకొస్తారు. కేంద్ర మంత్రిని మాత్రం తీసుకొచ్చి ముత్తాపురం పోచంపల్లి మున్సిపాలిటీలో మనం ఏం డెవలప్ కావాలో అని చెప్పేసి కోరుకోమని చెప్తాం. ఆయన సొంత నిధులతోటి మనం ఇప్పిస్తాం. ఎందుకంటే మనం ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేరు, మనకు ఒక చైర్మన్ లేరు, ఒక ఎంపీటీసీ లేరు. అయినా ఈరోజు లింగస్వామితోటి మనం చేసి చూపిస్తాం. నెక్స్ట్ రేపు రాబోయే రోజుల ఎంపీటీసీ జెడ్పీటీసీలలో కూడా లింగస్వామి భాగం తీసుకోవాలి. తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళని గెలిపియాలి. రేపు పొద్దుగాల రాబోయే రోజులో మనకు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అక్కడ ఉండాలి మనకు భువనగిరి నియోజకవర్గంలో. ఆ పని కూడా లింగస్వామి బాధ్యత తీసుకుంటాడని మనం కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ మా అన్న ఇవాళ బూత్ అధ్యక్షుడు, ఇద్దరు బూత్ అధ్యక్షులు, ఇంకొకటి మనకు రెండో వార్డు నుంచి మనకు కొండపురం కొండమడుగు ఉప్పలయ్య కూడా సరే ఇవాళ ఆర్థికంగా ఉన్నాడా లేడా, కొత్తగా ఫస్ట్ టైం పోటీ చేసిండు కాబట్టి నెక్స్ట్ టైం ఇవాళ ఓడిపోయిండు, నెక్స్ట్ టైం ఆయనకు కూడా గుర్తింపు ఉంటుంది. అందరూ బాగా గుర్తు పెట్టుకోరు, ఎందుకంటే ఆయన కూడా మీరు తీసుకోరు. రేపు పొద్దుగాల ఆయనకి ఏదన్నా మనం జిల్లాలో కూడా బాధ్యత ఇప్పిస్తాను నేను. ఎందుకంటే ఆయన యువకుడు, అంచెలంచెలుగా మన భారతీయ జనతా పార్టీలో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అంచెలంచెలుగా ఛాయిస్ వస్తుంది కాబట్టి ఇవాళ ఇంతమంది యూత్ ఉన్నారు. రేపు టౌన్లో కానీ ఇక్కడ జిల్లాలో కానీ స్టేట్లో కానీ మీకు పదవులు ఏమన్నా కావాలో మీరు వర్క్ చేస్తా అంటే నేను ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఎప్పుడు రాదు, భారతీయ జనతా పార్టీలో ఉంటుంది. నెక్స్ట్ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ డబ్బులు ఇచ్చరివిడిగా వంచి రెండో విడత కూడా వంచినా కూడా మనం ఇవాళ భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటేసిరంటే ఇవాళ అర్థం చేసుకోరు. డబ్బులు లేనిది ఇవాళ లింగస్వామి మీద నమ్మకంతో పార్టీ నమ్మకంతో ఇవాళ గెలిపించారు. ఇదే మనం కంటిన్యూగా చేసుకుంటా ప్రతి ఒక్కరికి నేను నిలబడ్డా అనే ఫీలింగ్ తోటి మనమే పోవాలి. రేపు సభ్యత కార్యక్రమాలు ఉన్నా కూడా ముత్తాపురంలో ఫస్ట్ మనమే ఉండాలి. చేయరి రేపు పొద్దుగాల టౌన్లో కూడా మనమే లీడ్ చేయాలి. కొంతమంది కొంత ఇబ్బందులు ఏర్పడ్డది, ఇబ్బందులతో కూడా మనం బయటపడ్డాం. ఇలా ఒకటి ఆలోచన చేయరి. ప్రతి ఒక్కొక్క ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఎట్లయితే చెప్పి ఓట్లు వేయించారో రేపు కూడా అదే జరగాలి. అది జరిగితేనే మనం ఏం చేస్తాం అనేది చూస్తాం. ఇవాళ ఏదైనా భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇవాళ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ముత్తాపూర్ ఓటర్ మా అన్న తమ్ముళ్లకు చెల్లెన్న అందరికీ నా యొక్క నమస్కారం ముగిస్తున్నాను. భారత్ మాతాకే జై. శ్రీరామ్, జై శ్రీరామ్.